Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
మీకు మంచి జరుగుతుంది. మరొక కాలర్ ఉన్నారు. Thank you sir. Suryanarayanarao గారు కడప నుంచి. సార్ నమస్తే
సార్, మున్సిపాలిటీ పదవి సార్,
సార్, చెప్పండి.
నుంచి జాయిన్ అయ్యాను సార్. మనకు ఇంతవరకు సార్ జీతం తక్కువ, టీ డిఎల్ లేవు మనకు సరెండర్ లీవ్ కూడా ఇవ్వడం లేదు సార్. ఇప్పుడు మూడేళ్ళు అయింది, నాలుగో సంవత్సరము.
మీరు ఏ డిపార్ట్మెంట్ సార్?
ఆ కోర్టు చుట్టూ తిరుగుతారు సార్, మున్సిపల్ సార్, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు సార్,
మీరు డిపార్ట్మెంట్ ఏంటి sir?
Municipal sir.
Municipal, okay
Court case sir, court నుంచి రెండు వేల ఒకటి నుంచి కోర్టు నుంచి తిప్పుతారన్నారు. హైకోర్టు కేసు సార్, స్టే ఇచ్చింది, స్టే వికెట్ అయ్యింది.
ఓకే
స్టే వికెట్ అయింది కదా, రెండు వేల పద్దెనిమిది వేసిన ఫిట్మెంట్ ఇవ్వమని చెప్తున్నా కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు సార్.
ఓకే ఓకే. ఈ ఉద్యోగ సంఘ నేతలు ఎవరైతే ఉన్నారో వారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
దాని గురించి లేదు సార్. ఉద్యోగ ఉద్యోగ సంఘాలు వేస్తారు వాళ్ళు, వాళ్ళు పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు, ఏమే కానీ చేయడం లేదు సార్ ఊరికే వాళ్ళు.
ఓకే,
అది సార్, ఏదన్నా ఉంటే మనం మీ ద్వారా చేస్తుంటే మీకు ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్.
తప్పకుండా సూర్యనారాయణ గారు, మీ ఏదైతే ప్రతిపాదన మీ అభిప్రాయం ఉందో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
Sir sir.
మీకు న్యాయం జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం. చూస్తున్నాం మనం కాలర్స్ వారి బాధ. ఒక కాలర్ భీమవరం నుంచి ఆయనైతే కన్నీటి పర్యంతమయ్యారు. అంటే వారి కష్టాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. తాజాగా ప్రభుత్వానికి ఉద్యోగుల తరపున ఒక లేఖ రాశారు. Open letter to the government of Andhra Pradesh. ఇందాక కొంత చదివాను నేను. దానిలో భాగంగా respected sir, madam, we the employees of government of Andhra Pradesh write this open letter not out of anger but out of helplessness, disappointment and deep emotional stress. For months now we have been living with uncertainty, anxiety and financial instability, all because our salaries are not being credited on time. ఇక్కడ ఇప్పుడు నేను చదివేది చాలా కీలకమైనటువంటి పాయింట్ వారు రాసింది. Every government scheme, every public service, every welfare activity reaches the people only because lakhs of employees stand at the front line and do their duty with dedication. But when salaries are delayed, it is not just a technical issue. It breaks the moral of the very workforce that runs the state. అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఏ సంక్షేమ కార్యక్రమం అయినా సజావుగా అమలు జరుగుతుందంటే లక్షలాది మంది ఉద్యోగుల త్యాగం ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది, వారి పనితీరు కనిపిస్తుంది. అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవట్లేదు, సానుకూలమైనటువంటి స్పందన కనబరచడం లేదు అనేది వారి ఆవేదన. ఎన్నికలకు ముందు కూటమి నేతలు ఈ ఉద్యోగులకు కానీ, ఉద్యోగుల కుటుంబాలకు కానీ, పెన్షనర్లకు కానీ చేసినటువంటి హామీ ఏంటి? అధికారంలోకి రాగానే ఐఆర్ ప్రకటిస్తాం. నేను చెప్తున్నా, ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించినటువంటి విభాగానికి కూటమి మేనిఫెస్టోలో చాలా కీలకమైనటువంటి అంశం, ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం, అలివెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాం. స్క్రీన్ మీద కూడా మీరు చూస్తున్నారు. దీనికి సంబంధించి మేనిఫెస్టోలో ఏ రకమైనటువంటి అంశాలు ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు సంబంధించినటువంటిది ఉందో క్లియర్గా అర్థమవుతుంది.